వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
కెమెరా ఇలా నీ వైపు ఇలా రొటేట్ అవ్వంగానే
నేను చూసుకుంటూ కూర్చుంటానా ఏంటి? కెమెరా నాకు ఏ కెమెరా తిరుగుతుంది? బెడ్రూమ్లో ఫిఫ్టీన్ ట్వంటీ కెమెరాస్ ఉన్నాయి.
అవును.
నేను ఇలా కూర్చుంటే అరౌండ్ టెన్ కెమెరాస్ నా మీద ఉంటాయేమో.
ఆ!
నేను ఓకే ఈ కెమెరా చూస్తుందా ఈ కెమెరా చూస్తుందా అని మాట్లాడతాం. ఆ గొడవ జరుగుతున్నప్పుడు మాట్లాడతాం అంతే.
ఆ! ఆ! ఆ!
ఉండేదే బిగ్ బాస్ హౌస్లో, మళ్ళీ కెమెరాస్ అంటే ఇది ఎక్కడ లాజిక్ నాకు అర్థం కావట్లేదు.
ఆ! ఆ! ఆ!
అండ్ వరస్ట్ కామనర్స్ అంటే రూత్లెస్ అని ఎందుకన్నారు తెలుసా? మనీష్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాడ్జ్ కావాలి.
హ్మ్.
తనకు ఐడియా ఉంది, ఫుడ్ మానిటర్ అయితే ఫుడ్ దగ్గర గొడవలు ఎక్కువ అవుతున్నాయి, తనకుందా ఉద్దేశం అక్కడుంటే కంటెంట్ వస్తుంది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
He want something in the house, ఏదో ఒక పొజిషన్ తను అడుగుతుంటే మేము ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ వీకెండ్ ఎపిసోడ్లో నేను నాగార్జున సార్కి చెప్పాను, సార్ ఓనర్స్ నా మాట వినట్లేదు అంటే ప్రియా బీ స్ట్రాంగ్ అని తిట్టారు నన్ను.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నేను ఆ సరేలే మనీష్ తీసుకో నా బ్యాడ్జ్ అని ఇచ్చేస్తే నెక్స్ట్ వీకెండ్లో నాగార్జున సరే తీసేస్తారు నన్ను బ్యాడ్జ్లో నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని లేదు మనీష్ నో, నువ్వు ఉండు, సంచాలకు గుండు, ఇంటి మొత్తానికి ఉండు, ఫుడ్ దగ్గరికి రాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుడ్ అన్నిటితో పాటు ఫుడ్ అంటే ఓకే, ఓన్లీ ఫుడ్కి స్టాకిస్ట్ ఎందుకు అని నేను వద్దన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను అడగలేదు డైరెక్ట్గా.
హ్మ్.
డైరెక్ట్గా వెళ్ళిపోయి సంజన గారితో డీల్ మాట్లాడేసుకొని సంజన గారి సైడ్ నుంచి పుష్ వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
మనీష్ నన్ను డైరెక్ట్గా అడిగింటే అట్లీస్ట్ మాకున్న మాకున్న ర్యాపో మీద ప్రియా ఇలా కాదురా ఇద్దరం చూసుకుందామంటే నేనే ఓకే అనేదాన్ని.
హ్మ్. హ్మ్. అందుకేనా మనీష్‌ని అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ మాట్లాడుతావు అని అన్నారు?
మనీష్ నిజంగానే చేశాడు కదా అది.
ఏ విషయంలో?
మా దగ్గరకు వచ్చి భరణి గారి గురించి, సంజన గారి గురించి, అందరి గురించి తిట్టేవాళ్ళు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి మా గురించి తిట్టేవాళ్ళు. అది నాకు ఎప్పుడు తెలిసింది తెలుసా?
హ్మ్.
వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున సార్ డెమోన్ రితుకి ఏదో చాక్లెట్ ఇస్తుంటే వెనక మనీష్ సంజన గారితో కూర్చొని మీ చాక్లెట్లన్నీ ప్రియానే దుబ్బేసింది అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అప్పుడు తెలిసింది, ఓహో మనీష్ ఇక్కడ అక్కడ చెప్తున్నాడని నాగార్జున గారు పెట్టిన వీడియో వల్ల నాకు తెలిసింది. నేను అప్పుడు అన్నా నా మాట, మా దగ్గరకు వచ్చి మా దగ్గర గుడ్ అవుతున్నాడు, అక్కడికి వెళ్ళి అక్కడ గుడ్ అవుతున్నాడు, అక్కడ తిట్టి ఇక్కడ తిట్టి అక్కడ కూడా అక్కడ అలా చేస్తున్నాడు అని నాకు అనిపించింది.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఆ వీడియోలో ఉంది కదా.
<clears throat> అగ్ని పరీక్షలో చాలా క్యూట్ ఉన్నావు. అదే నేను ఏదైతే ఇందాక స్టార్ట్ ఆ!
ఇప్పుడు లేనా?
ఇప్పుడు ఉన్నావులే. ఇప్పుడు క్యూట్‌గా ఉన్నావు. అంటే అగ్ని పరీక్ష జనాలు, జనాల కోసం మాట్లాడుతున్నా. నా గురించి అంటే నాకు క్యూట్‌గా కనబడతారు అనుకోండి Obviously.
Thank you thank you.
<chuckles> ఇప్పుడు అగ్ని పరీక్షలో క్యూట్ ఉన్నావు. ఆహ్, చాలా మంచిగా ఉన్నావు. చాలా మంచిగా అనిపించింది. నీ మాటలు క్యూట్ ఉన్నాయి. ఆహ్, ను- నువ్వు క్యూట్ అని చెప్పన్న జనాలు హౌస్‌లో అమ్మ బాబోయ్! నేను ఎప్పుడు వెళ్ళిపోద్దిరా బాబు అన్న కామెంట్లు అన్న సిచ్యువేషన్‌కి రావడానికి రీజన్ ఏమని అనుకుంటున్నావా? నువ్వు బయటకు వచ్చాక నువ్వేమైనా ఆలోచించావా?
అక్కడ ఉంది నేనే, ఇక్కడ ఉంది నేనే.
హ్మ్.
అక్కడ నచ్చిన వాయిస్ ఇక్కడ నచ్చలేదన్నారు.
అవును.
అక్కడ కూడా ఇదే వాయిస్తో మాట్లాడా, ఇక్కడ కూడా ఇదే వాయిస్తో మాట్లాడా.
హ్మ్. హ్మ్.
మేబీ నేను అర్చిండ అరవలేదు, అగ్ని పరీక్షలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మాకు ఆ సిచ్యువేషన్స్ రాలేదు.
హ్మ్.
సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అసలు బిగ్ బాస్ హౌస్ కూడా మాకు కొత్తే కదా, ఆ కెమెరాలు కూడా కొత్తే.
కొత్త కెమెరాలకి. హ్మ్. అవును.
మాకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్గా చెప్పైనా ఎలా ఉండాలో అర్థం కాలేదు నాకు.
చెప్పు. ఆ!
నేను ఇప్పుడు నా నేనేంటి, నేను హైపర్ యాక్టివ్, అల్లరి చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఆ స్కోప్ నాకు అగ్ని పరీక్షలో రాలేదు, అల్లరి చేయడం అవన్నీ.
హ్మ్. హ్మ్.
ఎందుకు సైలెంట్గా ఉన్నారు మీరు, ఎందుకు అలా కూర్చొని ఉంటున్నారు, ఎందుకు జోన్ అవుట్ అయిపోయి ఉన్నారు అన్న కామెంట్స్ వచ్చాయి నాకు అగ్ని పరీక్షలో.
హ్మ్. అవును. అవును. అవును.
ఇక్కడ ఎందుకు అంటే ఇంకా నేను నాలాగా ఉండాలనుకున్నాను.
హ్మ్.
గొడవలు వచ్చినప్పుడు నేనే కాదు అందరూ అరుస్తారు. అరవని వాళ్ళు బిగ్ బాస్లో సస్టైన్ అవ్వగలరా?
అవును.
మరి నేను అరిచినప్పుడే ప్రాబ్లం అవుతుందంటే తెలియట్లేదు నాకు కూడా.
అవును. ఇప్పుడు నీ నువ్వు నీలానే ఉన్నావు.
అవును,
ఇప్పుడు నువ్వు బయటకొచ్చేసావు. అంటే నీ క్యారెక్టర్ నచ్చలేదా జనాలకి? అంటే నీలా నువ్వు ఉండడం వాళ్ళకి నచ్చలేదా?
క్యారెక్టరా? అంత పెద్ద పెద్ద వర్డ్స్.
అహా!
నా క్యారెక్టర్ కాదు, నేను అరవడం వాళ్ళకి ప్రాబ్లం అని నాకైతే క్లారిటీ వచ్చింది.
హ్మ్.
నేను అరవడం, నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్, నేను కొంచెం ఎక్స్ప్రెసివ్, నాకు దాగదు.
హ్మ్. నీ ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ చాలా యారోగెంట్‌గా, చాలా యాటిట్యూడ్‌గా ఆహ్, అంటే అ అమ్మా
<laughs>
అంటే ఆహ్, ఒక యా యాటిట్యూడ్ పర్సన్ ఇ ఇచ్చేటట్టు, హ్మ్. లైకు చాలా చిరాగ్గా ఇచ్చేటట్టు. అంటే ఇలాంటి అది గూడా.
డిఫాల్ట్ ప్రాబ్లం అది. అదిగో నాకు ఆగదు, నాకు నిజంగా ఆగదు.
ఆ! చెప్పు చెప్పు.
నాకు ఇలా వెళ్ళిపోద్ది ఫేస్ ఆటోమేటిక్గా. మా నాన్న వెళ్ళే ముందు చెప్పాడు, నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కంట్రోల్ చేసుకొని.
హ్మ్. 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 కానీ నువ్వు నీలా ఉన్నావు, అది ప్రాబ్లమే. నువ్వు నీలా లేకపోయి ఉంటే బావుండేది.
అంటే నేను యాక్ట్ చేయలేను కదా అక్కడ.
ఎవరైనా యాక్ట్ చేసేవాళ్ళున్నారా అలా?
ఉన్నారు, చెప్పను, వద్దు, నేను చెప్పను.
ఎవరు? ఏ? శ్రీజ యాక్ట్ చేస్తుందా నార్మల్?
లేదు లేదు, శ్రీజ జెన్యున్, చాలా జెన్యున్. మేము అంత జెన్యున్గా ఉన్నాము, అలా మాలాగా మేము ఉన్నాం కాబట్టే మేము అలా అరుస్తున్నాము.
హ్మ్. హ్మ్.
మేము కూడా అన్నీ లేదు లేదు ఓ కెమెరా ఉంది, నేను ఇప్పుడు అరవకూడదు అని అంటే నేను ఇంకో నాలుగైదు వారాలు ఉండేదాన్ని.
హ్మ్. ఉండేదా? శ్రీజ బజర్, బజర్ శ్రీ శ్రీజ సంచాలకులు బజర్ ఇష్యూ నీది సంజనాది గాని ఇది. ఎందుకు అంత పెద్ద ఇష్యూ చేసావని అంటే, అంటే లైక్ ఇలా జరిగింది.
ఏం ఇష్యూ చేశాను?
ఓకే. నెక్స్ట్ టైమ్ అని వదిలేయొచ్చు కదా! ఎందుకు అంత దాన్ని అక్కడ అంత డ్రాగ్ చేసావు అని చెప్పి, ఓన్లీ because of అక్కడ నీకు ఛాన్స్ వచ్చింది, టైం వచ్చింది, నువ్వు మాట్లాడాలి, అక్కడ ఏదో ఒక ఇష్యూ చేయాలని చేసావని చెప్పి కామెంట్. అది మీ కంటెస్టెంట్ ఇచ్చిన కామెంటే నీకు. దానికి ఏం చెప్తావు?
అమ్మ బాబోయ్ అస్సలు కాదు.
హ్మ్.
అక్కడ ఏమైందంటే ఫ్యామిలీ లెటర్ అనేసరికి అందరం ఫ్రీజ్ అయిపోయాం.
హ్మ్. హ్మ్.
హార్ట్ బీట్ లిటరలీ ఇట్లా వణుకుతున్నాము.
అంటే త్రీ వీక్స్ అయ్యింది కదా వెళ్ళి.
మీకు అలా ఉంటుంది కానీ మాకు మేము ఎమోషనల్.
అయ్యో! నాకు తెలీదండి బిగ్ బాస్.
<laughs> లేదు ఇప్పుడు ఇమాన్యుల్ కూడా ఏడ్చాడు, అందరూ ఏడుస్తారు.
అవునండి. ఆ! ఆ! నేను నేను అదే నేను నేను అన్నా.
ఫ్యామిలీ ఎమోషనల్, అది ఏదో క్యాప్టెన్సీ కంటెండర్ అయి ఉంటే మేము అసలు అంత ఎమోషనల్ అయ్యేవాళ్ళం కాదు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు ఏడ్చేశారు.
హ్మ్.
ఫ్యామిలీ నుంచి లెటర్ అనేసరికి సంజన గారు ఏడ్చారు, సుమన్ అన్న ఏడ్చేశారు, లైన్గా ఇమానుయల్ ఏడ్చారు, తనుజకి ఏడ్చింది.
హ్మ్. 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 హ్మ్.
నేను ఏడవాలా వద్దా, నాకు అసలు అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీయా, ఏం వచ్చింటది, ఏం చేస్తున్నాను, టెన్షన్ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
నేను మీరు సరిగ్గా చూస్తే నేను ఫస్ట్ రౌండ్లో నేను కదలలేకపోయాను, నేను ఫ్రీజ్ అయిపోయాను.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నేను
కానీ సెకండ్ రౌండ్‌లో అందరిని తోసుకొని ఎళ్ళావు తెలుసా? ఎలా తోసావో తెలుసా?
నేను
<laughs> అదే ఆటోమేటిక్ ఇటొకరిని, ఇటొకరిని ఎగరేస్తున్నాడు.
అది ఇలా వెళ్ళిపోయింది. బజార్ అది సడన్
<laughs> యా యాక్చువల్లీ సంజన చెయ్య బజార్ మీదకి వెళ్ళలేదు.
తొయ్యాలని ఇంటెన్షన్.
శ్రీజ ఏం చూసిందో నాకు తెలీదు గానీ, స సంజన చెయ్యి ఓన్లీ హుడ్ మీద ఉండిపోయింది. చెక్క మీద అలాగ ఆగిపోయింది. బజర్ మీదకి పూర్తిగా వెళ్ళింది చెయ్యి నీదే.
అండ్ మోర్ ఓవర్ అక్కడ చెప్పా కదా ఫ్యామిలీ ఎమోషన్.
హ్మ్.
తనుజక్క రౌండ్ అప్పుడు నేను పక్కకి వెళ్ళి ఏడ్చాను, అయ్యా ఛాన్స్ మిస్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
నాకు ఒక ఐడియా ఉండే, పోను పోను పర్సంటేజ్ పెంచేస్తారు, లాస్ట్లో ఉన్న వాళ్ళు కి ఛాన్స్ ఉండదు అని క్లారిటీ నాకు ఉంది.
హ్మ్. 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 భలే హ్మ్. హ్మ్.
తనుజక్క దాంట్లో పోయింది.
హ్మ్.
అప్పటికే ఎమోషనల్ అయిపోయి నేను ఏడ్చేసా, నాకు ప్యానిక్ అటాక్ లాగా అయిపోయింది, అది రాలేదు, ఊపిరాడలేదు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యా నాకు అసలు నేను ఫ్యామిలీ గురించి ఎంత ఎమోషనల్గా ఉంటానో నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది.
ఆ!
నేను అసలు ఎమోషనల్గా అలా ఉండను, అలుగుతా అన్ని చేస్తా కానీ ఏడ్చేసి అంత చేయను.
ఆ! ఆ! హ్మ్.
ఓహో నా వీకెస్ట్ పాయింట్ నా ఫ్యామిలీ నా ఫ్రెండ్స్ అని అప్పుడు అర్థమైంది నాకు.
అవును. స్టార్టింగ్ వెళ్ళంగానే కూడా ఏడ్చావు కదా ఫ్రెండ్స్ కోసం.
అసలు
అది కూడా కొంచెం ఎందుకు వెళ్ళిన ఒక్క రోజుకి ఎందుకు అంత ఏడ్చావు? దాని మీద కూడా కొంచెం అప్పుడే యాక్చువల్లీ నీకు నెగటివిటీ స్టార్ట్ అయ్యింది అక్కడి నుంచి.
నేను నా లైఫ్లో నేను ఎప్పుడు ఏడవడం నెగిటివిటీయా,
అంటే వెళ్ళి వెళ్ళిన వెంటనే ఫ్రెండ్స్ అని, ఫ్యామిలీ అని అప్పుడే మిస్ అయిపోతున్నానని ఏడవడం అది.
నా లైఫ్లో నేను ఎప్పుడు హాస్టల్లో మమ్మీ వాళ్ళకి అలా దూరంగా లేను లేను హైదరాబాద్లో ఉన్నాను కానీ ఫోన్ ఉంటుంది కదా.
హాస్టల్‌లో లేవా? హ్మ్. హ్మ్.
నేను నా నేను ఎలా ఉంటానంటే ఏదైనా మమ్మీతో మాట్లాడుతుంటా, లేదంటే డాడీతో మాట్లాడుతుంటా, లేదంటే ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటా, కంటిన్యూ కాల్స్లో ఉంటా.
అవునవును. హ్మ్.
నాకు నా వరల్డ్ సరౌండ్ అవుతుంటుంది, ఫ్రెండ్స్ చుట్టూ ఫ్యామిలీ చుట్టూ.
కాల్స్.
కొంచెం డిపెండెంట్ పర్సన్ని, క్లోజెస్ట్ సర్కిల్ ఉంది నాకు, చాలా ఇంపార్టెంట్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను లిటరలీ ఆహా ఫ్రెండ్ సర్కిల్ అంటున్నాను అందుకే
బాయ్ ఫ్రెండా? ఆ! ఓకే. <chuckles>
సర్కిల్.
ఆ! ఆ సర్కిల్‌లో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అనని.
నాకు బాయ్ ఫ్రెండ్ లేడండి, లేదు.
నిజంగా? నిజంగా లేరా? ఇంత బావుంటారు బాయ్ ఫ్రెండ్ లేకపోవడం ఏంటి?
ఆహా ఏం లేదు అంతే.
ఆ! <chuckles> కంటిన్యూ.
అలా ఉంటాను.
హ్మ్.
అక్కడికి వెళ్ళిపోయాను. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నా లైఫ్లో చేంజ్ నచ్చదు, నేను ఈజీగా అడాప్ట్ చేసుకోలేను చేంజ్ని.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళా, బాస్ హౌస్లోకి వెళ్ళిపోయా అనేదే నాకు ఒక షాక్.
అవును. అగ్ని పరీక్షలో కూడా ఫోన్‌లు లాక్కున్నారని విన్నానే.
అవును తీసేసుకున్నా.
మరి అప్పుడు అలవాటయింది కదా!
నైట్ వచ్చేసేవాళ్ళు కదా నాకు, morning to night shoot, midnight two అయినా కూడా ఒక ఇంటి అరే తెలుసా తెలుసా ఇట్లా అయింది అని చెప్పి మాట్లాడుకునేదాన్ని.
అచ్చా! నైట్ ఇచ్చేసారా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఒకరు ఉంటారు నాతో మాట్లాడడానికి.
ఓకే. హ్మ్.
ఇక్కడ అలా లేదు, అందరు కొత్తోళ్ళు, ఎవ్వరు మాట్లాడట్లేదు, ఎవ్వరు మాట్లాడట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
శ్రీజ వాళ్ళు మేమందరం ఫ్రెండ్స్ జస్ట్ తెలుసు అంతే.
హ్మ్.
అలా నాకు మనీష్కి ర్యాపో ఉండేది, ఎందుకంటే మేము కొంచెం మాట్లాడేవాళ్ళం అగ్ని పరీక్షలో అంతా.
హ్మ్. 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 హ్మ్.
కరెక్ట్ మనీష్ కనిపించిన వెంటనే మనీష్ డాడీ షర్ట్ అని తీశారు. నేను ఆల్రెడీ లో ఉన్నా, మనీష్ నాకు గుర్తు చేశాడు, ఇదిగో మా నాన్న షర్ట్ నేను ఇలా తెచ్చుకున్నా అని. నాకు స్టార్ట్ అయింది, అబ్బా మా నాన్న నా ఫోన్.
హ్మ్. అయ్యో! నేనే నేనేం తెచ్చుకోలేదు.
అలా కాదు, నేను ఏదైనా పని చేస్తూ ఫోన్ మాట్లాడేదాన్ని.
అవును. అదే చెప్పు.
అక్కడ సర్దుకుంటున్నా ఫోన్ సడన్గా వెళ్ళిపోయింది, ఫోన్ ఏది అని.
హ్మ్. ఫోనే.
ఓ హిట్ అయింది.
ఆ! ఆ!
ఇంకోటి తెలుసా, నేనే ఎక్కువ ఏడ్చా అందరికంటే, రాలేదు ఎడిటింగ్లో.
తెలీదు. హ్మ్. అవునా? ఎక్కువ ఏడ్చావా?
నేను అసలు ఫస్ట్ వీక్లో తనుజక్క కాదు క్రై బేబీ అని నన్ను అంటారు అనుకున్నా, తనుజక్కకి వెళ్ళింది, అదేంటో నాకు తెలీదు.
హ్మ్. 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 హ్మ్.
నేనే ఏడ్చా అందరికంటే ఎక్కువ.
ఆ!
ప్రతిరోజు నైట్ నేను సంజన గారు కూర్చుంటాము, ఫ్యామిలీ గుర్తొస్తుంది అని తను, నేను.
హ్మ్. హ్మ్.
సంజన గారు ఏడుపు తక్కువ, నేను ఇంకా ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీ ఏడుసేవాళ్ళు, సంజన గారు కన్సోల్ చేసేవాళ్ళు.
హ్మ్.
మేము ఎంత కొట్లాడుకున్నా నైట్ అయితే ఇలా వచ్చేస్తాము.
హ్మ్. కలుసుకో. హ్మ్. హ్మ్. అవును.